హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు అందరికీ ఉపయోగపడే కొన్ని టిప్స్ చూద్దామండి. మన రిమోట్లో బ్యాటరీలు ఒక్కొక్కసారి అనేవి అయిపోతూ ఉంటాయండి. అవి వెంటనే తెచ్చుకోవడానికి కూడా కుదరదు. అలాంటప్పుడు మనం కింద మీద పడి కొడుతూ ఉంటాము, మళ్ళీ తీసి పెట్టి మళ్ళీ తీసి పెట్టి చేస్తూ ఉంటాము. అయినా సరే అది పనిచేయదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక అగ్గిపెట్టెను తీసుకొని మనం అగ్గిపుల్లను గీస్తున్నట్టు పైన పార్ట్ ఉంటుంది కదా, బ్యాటరీలకి బాగా గీకండి. అది బాగా గీకినప్పుడు ఆ మెడిసిన్ అనేది ఆ బ్యాటరీకి అంటుకుంటుందండి. అలా బాగా రెండుసార్లు గీకామంటే ఆ రిమోట్ అనేది పనిచేస్తుంది. వారం రోజులు గ్యారంటీగా పనిచేస్తుందండి. ఆ రిమోట్ ఈలోపు మనం బ్యాటరీలు తెచ్చుకుంటే సరిపోతుందండి. ఆ రిమోట్లో పెట్టేసిన తర్వాత కొంచెం తిప్పండి. ఈ టిప్ కనుక మీకు అవసరం అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్పు, ఇలాంటి చాటకి ఒక కవర్ కనుక తగిలించామనుకోండి, ఆ చాట మీదకి ఎత్తుకున్న దుమ్ము అంతా ఆ కవర్లోకే వచ్చేస్తుందండి. ఒక్కోసారి తడి చెత్త ఎత్తేటప్పుడు ఆ చాటకి అతుక్కోపోయి చూడ్డానికి చిరాగ్గా ఉంటుందండి. కంపల్సరీ మనం ఆ చాటను కడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా కాకుండా ఇలా కవర్ కట్టేసామనుకోండి, ఇంకా ఆ కవర్ ఒకటి తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కవర్స్ను రివర్స్ చేయండి. మనం ఆ కవర్స్ను ముందున్న వైపుకి సన్నగా అడ్డంగా ఉంటుందండి. అలా కాకుండా రివర్స్ చేసుకున్నామంటే అది మనకి చెత్త వేసుకోవడానికి చాలా బాగా వస్తుంది. మామూలు కవర్ అయితే ఇలా ముడి వేసుకోవచ్చు, లేదంటే కనుక గట్టిగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఊడ్చి చూపిస్తాను చూడండి. అస్సలకి మొత్తం ఆ కవర్ మీదకే వచ్చేస్తుందండి. తడి చెత్తగా ఉంటే ఆ కవర్ మీదకి వస్తుంది. అప్పుడు ఆ కవర్ ఒకటి తీసేస్తే సరిపోతుంది. టిప్ నచ్చిందా? నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం బంగాళాదుంపలు ఉడికించేటప్పుడు ఫ్రై చేసుకోవాలి అనుకుంటే అవి కాలుతూ ఉంటాయండి. అందుకే మనం నీళ్లు పోసేస్తాము. అలా నీళ్లు పోయడం వలన ఆ ఫ్రై అనేది శుద్ధ అయిపోతూ ఉంటుందండి. అలా కాకుండా మనం వేడి మీద తీసుకోవాలి అనుకున్నప్పుడు ఒక ఫోక్ను గుచ్చి ఒక చేత్తో మెల్లగా తీసామంటే ఎంత వేడిగా ఉన్నది కూడా వచ్చేస్తుందండి. అది అర్జెంటుగా ఫ్రై చేయాలనుకుంటే ఇలా అయితే చేయండి. ఆ తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్పు, ఇలాంటి బ్యాట్లు అందరి దోమలకి అందరి ఇంట్లో ఉండే ఉంటాయండి. ఇవి తగిలించుకోవడానికి కుదరదు. అందుకని మనం ఎక్కడో ఒక చోట పెట్టేస్తూ ఉంటాము. అవి చేతులు తగిలి పడిపోతూ ఉంటాయండి. ఇంకా ఆ బ్యాట్ అనేది పనిచేయదు. అలా కాకుండా మనం కదిలించుకోవడానికి ఈజీగా చెప్తున్నానండి. రెండు రబ్బర్ బ్యాండ్లు తీసుకొని మనం హ్యాండిల్ పెట్టుకునే చోట గట్టిగా వేసుకోండి. రెండు రబ్బర్ బ్యాండ్లు కదలకూడదండి. రెండు పేటలు వేస్తారో మూడు పేటలు వేస్తారో చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక కాటన్ తాడు తీసుకోండి. అది ముడి వేస్తే జారకూడదు అన్నమాట. ముడి వేసేటప్పుడే తెలిసిపోతుంది ఆ ముడి జారట్లేదని. ఆ తాడు ఒక 2-3 చుట్లు గట్టిగా చుట్టి లోపల నుండి ఒక తాడు తీసి గట్టిగా ముడేయండి. అలా ముడివేసామంటే ఆ రబ్బర్ బ్యాండ్ దాటి ఆ తాడు బయటకు రాదండి. మీకు ఎంత లెంత్ కావాలో చూసుకొని పైన గట్టిగా 2-3 ముళ్ళు వేసుకోండి. మనం చేత్తో గట్టిగా లాగితే అది రాకూడదండి. అందుకే నేను కాటన్ తాడు అని చెప్పాను. ఇప్పుడు మీకు ఎక్కడ కావాలంటే అక్కడ తగిలించుకోవచ్చు. ఆ ముడి ఒకటి గట్టిగా వేసుకుంటే సరిపోతుంది. చిన్నపిల్లల ఇంట్లో ఉన్నప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. నెక్స్ట్ టిప్పు, ఇలా మనం దోశ పెనం మీద ఆయిల్ వేయకుండా దోశ వేసామంటే కరెక్ట్ కాదండి. ఆయిల్ వేసేసామంటే అక్కడక్కడ ఇది బాగా బాగుండదు, బ్రష్ పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక టిష్యూ పేపర్తో కనుక ఆయిల్ మొత్తం తుడిచేసామంటే బ్రష్ అవసరం లేదండి. ఆ టిష్యూ పేపర్ తుడిచేసుకుంటే కొంచెం ఆయిల్ వేసుకుంటే దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఒక టిష్యూ పేపర్ ఉంటే మనం ఎన్ని దోశలన్నా వేసుకోవచ్చండి. నేను ఇంకో దోశ వేసి చూపిస్తాను చూడండి. ఇది నాస్టిక్ పెనుకి చాలా బాగా పనిచేస్తుందండి. టిప్ నచ్చిందా? ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఏ టిప్